హైదరాబాద్ లేదా మహబూబాబాద్ వేదికగా భారీ నిరసన కార్యక్రమాలకు ప్లాన్ చేస్తోంది బీఆర్ఎస్. ధర్నాలో మాస్ త్వరలో మాస్ ధర్నా చేయబోతోంది. ఏడాది కాంగ్రెస్ ప్రభుత్వ వైఫల్యాలపై ఆందోళనకు శ్రీకారం చుడుతున్నారు. ఇక అధికార పార్టీ చేపడుతున్న వారోత్సవాలకు కౌంటర్గా ఈ ధర్నా చేయాలనేది ప్లాన్ గా తెలుస్తోంది. ఈ ఉద్యమాల ద్వారా కేసీఆర్ కూడా బయటకు రాబోతున్నట్లుగా సమాచారం. హైడ్రా, మూసీ పునర్జీవం, రైతు బంధు, రుణమాఫీ, పెన్షన్ల పెంపుతో పాటు ఆరు గ్యారంటీలపై సర్కారును నిలదీయాలని చూస్తోంది. ఇక అదేవిధంగా ఈ నిరసనల ద్వారా క్యాడర్లో జోష్ నింపాలన్నది బీఆర్ఎస్ వ్యూహంగా తెలుస్తోంది. మరిన్ని అప్డేట్స్ మా బ్యూరో చీఫ్ రాజు నాడు తెలుసుకుందాం. Right, good morning Raju. మనం చూస్తున్నాం బీఆర్ఎస్ పార్టీ అధికారం కోల్పోయిన తర్వాత కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక వన్ ఇయర్ టైం ఇవ్వాలని చెప్పి ఇప్పటి వరకు కేసీఆర్ ఏ ఒక్క పొలిటికల్ స్టేట్మెంట్ ఇచ్చినటువంటి సందర్భం మనం చూడలేదు. వన్ ఇయర్ అవుతుంది కాబట్టి ఏ విధంగా ఈ వన్ ఇయర్లో కాంగ్రెస్ పార్టీ వైఫల్యాలను ఎండగడుతూ కేసీఆర్ కూడా బయట రాబోతున్నట్టు తెలుస్తోంది. డీటెయిల్స్ ఏ విధంగా ఉన్నాయి?
తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి డిసెంబర్ ఏడుకు ప్రమాణ స్వీకారం చేసి ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి బాధ్యత తీసుకుని దాదాపు ఏడు ఏడాది పూర్తయి రెండో సంవత్సరంలోకి అడుగుపెట్టబోతా ఉన్నారు. సో ఈ నేపథ్యంలో తెలంగాణ రాష్ట్రంలో అధికారం కోల్పోయినటువంటి భారత రాష్ట్ర సమితి ఇప్పటి వరకు సంయమనం పాటించాలి, ప్రజలు నిరసన కార్యక్రమం సిద్ధంగా ఉన్నప్పుడు తాము రోడ్డెక్కాలని చెప్పేసి గతంలోనే కేసీఆర్ ఓడిపోయిన తర్వాత ఎమ్మెల్యేలను ఉద్దేశించి మాట్లాడిన సందర్భంలో చాలా క్లారిటీగా చెప్పారు. కానీ కొన్ని అనివార్యమైన పరిస్థితుల్లో శ్వేతపత్రాల పేరు మీద వివిధ శాఖల్లో జరుగుతున్నటువంటి అవినీతి అనేటువంటి పేరు మీద బీఆర్ఎస్ పై బురద జల్లేటువంటి ప్రయత్నం చేసినప్పుడు తాము తట్టుకోలేనటువంటి పరిస్థితుల్లో ఈ నిరసన కార్యక్రమాలు మొదలు పెట్టామని చెప్పేసి కేటీఆర్ ఇటీవలి కాలంలో చెప్పడం జరిగింది. అయితే ఇప్పుడు ఏడాది ఏడాది పరిపాలన పూర్తయింది. ఇచ్చినటువంటి ఆరు గ్యారంటీలు ఏదైతే పన్నెండు హామీలు ఆరు గ్యారంటీలు ఉన్నాయో అవన్నీ కూడా ఎక్కడ కూడా ఇంతవరకు అమలైనటువంటి పరిస్థితి లేదు. కాబట్టి ప్రభుత్వ ప్రజా వ్యతిరేక విధానాల మీద భారీ ఎత్తున నిరసన కార్యక్రమాలు చేపట్టాలి, అందుకు ఒక మాస్ ధర్నాను నిర్వహించాలని చెప్పేసి కూడా బీఆర్ఎస్ నిర్ణయం తీసుకోవడం జరిగింది. దీనికి సంబంధించిన దాంట్లో ప్రధానంగా మహబూబాబాద్ లేదా హైదరాబాద్ వేదిక ఈ కార్యక్రమం చేపట్టాలని చెప్పేసి నిర్ణయం తీసుకోవడం జరిగింది. అందులో భాగంగా అటు బీసీ డిక్లరేషన్ చేసినటువంటి కామారెడ్డి కాంగ్రెస్ పార్టీ ఎక్కడైతే బీసీ డిక్లరేషన్ చేసిందో ఆ బీసీ డిక్లరేషన్ చేసినటువంటి డిక్లరేషన్ చేసినటువంటి కామారెడ్డిలో ఒక బహిరంగ సభ, అదేవిధంగా రైతు డిక్లరేషన్ చేసినటువంటి వరంగల్లో ఒక బహిరంగ సభ ఏర్పాటు చేయాలి, దాన్ని మాస్ ధర్నాగా పిలవాలని చెప్పేసి కూడా భావించాలని చెప్పేసి కూడా బీఆర్ఎస్ పార్టీ ఒక నిర్ణయం తీసుకోబోతా ఉన్నట్టుగా తెలుస్తా ఉంది. దీనికి సంబంధించిన దాంట్లో ప్రధానంగా రైతు బంధుకు సంబంధించినటువంటి కార్యక్రమం ఇంతవరకు కూడా అమలు లేదు. రెండు పంటలు పూర్తయినప్పటికీ కూడా ఒక్కసారి కూడా రైతు బంధు చేసినటువంటి పరిస్థితి లేదని చెప్పేసి ఒకటి. రెండోది రైతు రుణమాఫీకి సంబంధించి దాదాపు ముప్పై ఏడు వేల కోట్ల రూపాయలు నిధులు విడుదల చేయాల్సి ఉండగా కేవలం పదిహేడు వేల కోట్లకే పరిమితమై కేవలం ఇరవై ఏడు లక్షల మంది రైతులకు మాత్రమే రుణమాఫీ చేసినటువంటి పరిస్థితి ఉంది. అందులో కూడా గోల్డ్ లోన్ కానీ ఇతర లోన్లు పెట్టినటువంటి వాళ్ళందరూ కూడా ఎవరికి కూడా క్లారిటీ ఇచ్చినటువంటి పరిస్థితి లేదని చెప్పేసి కూడా బీఆర్ఎస్ మొదటి నుంచి ఆరోపిస్తుంది. ఇప్పటికే దశల వారీగా ఆందోళనలు చేపట్టడం జరిగింది. ఇటీవలి కాలంలో లగిచర్లో జరిగినటువంటి భూసేకరణకు సంబంధించినటువంటి ఉద్యమంలో కూడా బీఆర్ఎస్ చాలా కీలక పాత్ర పోషించిందని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన కార్యకర్తలను, మాజీ ఎమ్మెల్యేలు కూడా అరెస్ట్ చేసి జైల్లో పెట్టినటువంటి పరిస్థితి ఉంది. మరోవైపు రాష్ట్రంలో గిరిజన దళితులకు సంబంధించి తీవ్ర అన్యాయం జరుగుతూ ఉంది. వాళ్ళ భూములపైన హక్కులు కోల్పోయేలాగా కాంగ్రెస్ పార్టీ వ్యవహరిస్తూ ఉంది. వాళ్ళ భూములన్నీ కూడా భూసేకరణ పేరు మీద వివిధ ఫార్మా కంపెనీలకు అప్పచెప్తుందని చెప్పేసి కూడా నిరసన కార్యక్రమాలు చేపట్టాలని చెప్పేసి ఒక నిర్ణయం తీసుకుంది. సో ఈ అన్ని అంశాలను క్రోడీకరించి ఇప్పటికే ఆ కోరుట్లలో సంజయ్ కూడా దాదాపు పాదయాత్ర చేసి నిరసన కార్యక్రమాలు చేపట్టారు. ఇతర జిల్లాల్లో కూడా ఎక్కడికెక్కడ ఆ ప్రజల్లోకి బీఆర్ఎస్ పార్టీ వెళ్తుంది, బీఆర్ఎస్ పార్టీ మరోసారి యాక్టివ్ అవుతుందని చెప్పడం కోసం కొన్ని కార్యక్రమాలు ఇప్పటికే నిరసన కార్యక్రమాలు వివిధ దశల్లో చేవెళ్లలో కానీ, లేకుంటే అటు మహేశ్వరంలో, కందుకూరులో కానీ, అటు కోరుట్ల, అదేవిధంగా వరంగల్, ఇటీవల కాలంలో జరిగినటువంటి సిద్దిపేటలో కూడా ఇటువంటి కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. ఇట్లా ఆయా జిల్లాల వారీగా, రాష్ట్రాలు, నియోజకవర్గాల వారీగా ఏదైతే సమా ఈ నిరసన కార్యక్రమాలు చేపట్టారో వీటన్నిటి కూడా క్రోడీకరించి చివరిగా హైదరాబాదు లేదా మహబూబాబాద్ వేదిక భారీ నిరసన కార్యక్రమం చేపట్టాలి, ఒక మాస్ ధర్నాకి వెళ్ళాలి.
కాంగ్రెస్ పార్టీ ఏదైతే ఈ అధికారం చేపట్టినటువంటి వన్ ఇయర్ లో చేసినటువంటి పనులు కావచ్చు, కార్యక్రమాలు కావచ్చు, డెవలప్మెంట్ గురించి కావచ్చు, వీటి గురించి వారోత్సవాలు నిర్వహిస్తుంది. సో దీనికి కౌంటర్ గానే మాస్ ధర్నా అని చెప్పి బీఆర్ఎస్ రావడం జరిగింది. గతంలో కూడా బీఆర్ఎస్ పార్టీ అధికారం ఉన్నప్పుడు చూసాం మనం, శతాబ్ది ఉత్సవాలు, దశాబ్ది ఉత్సవాలు అని చెప్పేసి ఇంకా టెన్ ఇయర్స్ కాకముందే చేసినటువంటి సిచ్యువేషన్స్ మనం చూసాం. సో ఇప్పుడు కౌంటర్ గా చేస్తున్నారు. ఇది ఎన్ని రోజులు నిర్వహించే ఛాన్సెస్ ఉందనుకోవచ్చు రాజు?
సో ఖచ్చితంగా, ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలు ఎంతవరకు అమలు చేశాము, అధికారంలోకి వచ్చిన తర్వాత పదేళ్ల కాంగ్రెస్ బీఆర్ఎస్ పరిపాలన తలదన్నే విధంగా తాము పనిచేశామని చెప్పేసి అధికార కాంగ్రెస్ పార్టీ వారోత్సవాలకు దిగుతా ఉంది. ఆ ప్రజాపాలన పేరు మీద ప్రజాపాలన కార్యక్రమాలు ప్రజల్లోకి వెళ్తున్నాయి అన్నటువంటి అంశం పైన వాళ్ళు ప్రజల్లో వారోత్సవాలు జరుపుకుంటున్న నేపథ్యంలో దానికి నిరసనగా బీఆర్ఎస్ పార్టీ ఈ స్టాండ్ తీసుకుందనేది చాలా స్పష్టంగా తెలుస్తా ఉంది. వీటితో పాటు హైదరాబాద్ నగరంలోకి సంబంధించినటువంటి ప్రధానంగా హైడ్రాకు సంబంధించినటువంటి నిర్ణయం, ఆ హైడ్రా ద్వారా ఎంతమంది బాధితులుగా మారారనేది అంశాన్ని ప్రధానంగా ప్రస్తావిస్తూ ఉంది. మరోవైపు మూసీ పునరుజ్జీవనానికి సంబంధించినటువంటి కార్యక్రమానికి సంబంధించి కూడా మూసీ ప్రక్షాళన పేరు మీద కాంగ్రెస్ పార్టీ తీసుకున్నటువంటి నిర్ణయం దాదాపు లక్ష యాభై వేల కోట్ల కుంభకోణానికి దా పాల్పడబోతుందని చెప్పేసి కూడా చెప్తున్నారు. మరోవైపు అమృత్ టెండర్ల విషయం, ఇట్లా వరుసగా ఎక్కడెక్కడ ఏ రకంగా కాంగ్రెస్ పార్టీ వైఫల్యం చెందుతా ఉందో, ఎక్కడైతే ప్రజల నుంచి నిరసన ఎదుర్కొంటుందో వాటన్నిటిని క్రోడీకరించి ఒక పెద్ద ఎత్తున ఆందోళన చేయాలని చెప్పేసి తాజాగా జరుగుతున్నటువంటి లగిచర్ల అంశం ఏదైతుందో ఆ లగిచర్ల అంశాన్ని కూడా ఇప్పటికే జాతీయ స్థాయి మీడియా దృష్టికి, నేషనల్ హ్యూమన్ రైట్స్ కమిషన్ దృష్టికి కూడా తీసుకెళ్లి ఆ స్థాయిలో ఎక్స్పోజ్ చేసేటువంటి ప్రయత్నం చేసింది. కాబట్టి ఇవన్నింటినీ కలిపి రేపు రాను రేపు రాష్ట్రంలో జరగబోయేటువంటి స్థానిక సంస్థల ఎన్నికలు రాబోతా ఉన్నాయి. కాబట్టి స్థానిక సంస్థల ఎన్నికల్లో బీఆర్ఎస్ బలపడాలన్నా, కాంగ్రెస్ పార్టీని ఓడించాలన్నా ఇటువంటి కార్యక్రమాలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఒక మాస్ ధర్నాని క్రియేట్ చేయాలని చెప్పేసి కూడా బీఆర్ఎస్ పార్టీ ఒక నిర్ణయం తీసుకుంటున్నట్టుగా తెలుస్తా ఉంది. దానికి సంబంధించిన సమయం, వేదిక ఈ రెండు కూడా ప్రకటించాల్సిన అవసరం ఉంది. అయితే హైలైట్ ఏంటంటే సంవత్సర కాలంగా పార్టీ కార్యక్రమాలకు కేవలం గైడెన్స్ గా మాత్రమే పనిచేస్తున్నటువంటి మాజీ ముఖ్యమంత్రి, పార్టీ అధ్యక్షుడు కేసీఆర్ ఇంతవరకు ఏ కార్యక్రమంలో అధికారికంగా పాల్గొనలేదు. ఆయన కేవలం ఎమ్మెల్యేలు ఓడిపోయిన తర్వాత ఆ పార్లమెంట్ ఎన్నికల్లో మాత్రమే ప్రచారానికి బయటికి రావడం జరిగింది. తర్వాత అనారోగ్య కారణంగా రెస్ట్ తీసుకున్నారు. ఆ తర్వాత కూడా ఏ కార్యక్రమంలో కూడా పార్టిసిపేట్ చేసినటువంటి సందర్భాలు లేవు. కాబట్టి రెండు వేల ఇరవై ఐదులో కేసీఆర్ బయటకు వస్తాడు, గర్జిస్తాడని చెప్పేసి కేటీఆర్, హరీష్ రావులు చెప్పినప్పటికీ కూడా ఈ ధర్నా ద్వారా ఆయన్ని ఎంట్రీ చేయాలి, మరోసారి ప్రజల్లోకి తీసుకెళ్ళాలి, అప్పుడు ఆయన మాటలు విన్న తర్వాతనే స్థానిక సంస్థల ఎన్నికల్లో పార్టీకి మరోసారి పునరుజ్జీవం వస్తుందనేటువంటి అంశాన్ని, ఎంత లోకల్ పార్టీ ఎన్నికలు చాలా కీలకమైనటువంటి ఎన్నికలు కాబట్టి ఆ ఎన్నికల్లో కేసీఆర్ యొక్క వాయిస్, కేసీఆర్ యొక్క వర్షన్ ఉండాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి కాబట్టి ఈ యొక్క కార్యక్రమం తీసుకోవాలి, దానికి కేసీఆర్ని పిలిపించాలని చెప్పేసి కూడా పార్టీ నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తా ఉంది. ఆశ.
Right Raju, thanks for the update.